అసెంబ్లీలో దళిత స్పీకర్ను అవమానించినందుకు నిరసనగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో రాజీవ్ రహదారిపై మాజీ మంత్రులు కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. తిమ్మాపూర్ మండల అధ్యక్షుడు మోరపల్లి రమణారెడ్డి ఆధ్వర్యంలో తిమ్మాపూర్ మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
అసెంబ్లీ సమావేశాలలో BRS పార్టీ అవమానపరిచినటువంటి విషయాలను కూడా మనం అందరం కూడా టీవీలలో చూస్తున్నాం. BRS పార్టీ నాయకులు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మరియు కేటీఆర్ గారి వైఖరి, రోజువారీగా అసెంబ్లీ సమావేశాలలో వాళ్ళు చేసేటువంటి అరాచకమైనటువంటి వ్యాఖ్యలు, మరి దళిత స్పీకర్ ప్రసాద్ కుమార్ గారిని ఏకవచనంతో సంబోధించి మీ సొత్తు కాదు ఈ సభ అని చెప్పి మాట్లాడడం చాలా దుర్మార్గం. ఒక దళిత స్పీకర్ ఉంటే ఈరోజు మీరు ఈ విధంగా అవమానపరుస్తారా? మీకు దళిత ద్రోహిగా ముద్రపడ్డారు. మీ పార్టీ కూడా దళిత ద్రోహి పార్టీ అయిపోయింది. BRS పార్టీ అంటేనే దళిత ద్రోహుల పార్టీ. అది దళితులకు సంబంధించి ఎక్కడ కూడా గౌరవనీయని పార్టీ ఈరోజు BRS పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీ దళితుని ముఖ్యమంత్రి చేసింది, దళితుని స్పీకర్ చేసింది, దళితుని ఎంతో మంది దళితులను మంత్రులను చేసింది. కానీ BRS పార్టీ అధ్యక్ష పదవి కూడా ఈ రోజు వరకు కూడా ఒక బీసీ నాయకుని కానీ ఒక దళిత నాయకుని కానీ ఇవ్వకుండా అవమానపరిచిన పార్టీ BRS పార్టీ. మీకు ప్రజలు బుద్ధి చెప్పారు. ముందు ముందు తరాల్లో మీ పార్టీ కూడా మూసుకుపోతుంది. ఇలాంటి వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మీ నాయకులు కానీ మీ మంత్రులు కానీ మాజీ మంత్రులు కానీ ఎవరు కూడా రోడ్ల మీద.